ఈ నాలుగు స్తంభాల మీద ఆది సంఘం కట్టబడింది. కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. అపోస్తల కార్యములు రెండు నలభై ఒకటి. ఒక ప్రసంగానికి మూడు వేల మంది రక్షించబడ్డారు. ఆనాడు మూడు వేల మందితో యెరూషలేములో అద్భుతమైన సంఘం ప్రారంభమైంది. ఆ సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే వీరు అపోస్తలుడు బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండేరి. అపోస్తల కార్యములు రెండు నలభై రెండు. వాక్యము, రొట్టె విరుచుట, సహవాసము, ప్రార్థన. ఈ నాలుగు స్తంభాల మీద ఆది సంఘం కట్టబడింది. ఆది సంఘం ప్రార్థించే సంఘం. ఆది సంఘం వాక్యాన్ని ప్రేమించే సంఘం. ఆది సంఘం సహవాసంగా కూడుకోవడానికి ఇష్టపడిన సంఘం. ఆది సంఘం రొట్టె విరుచుట యందు, ప్రభుతో కలిసి భోజ భోజనం చేయుట యందు శ్రద్ధ వహించిన సంఘం. ఆది సంఘం ప్రార్థించే సంఘం. ఆది సంఘం బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండేరి. ఎడతెగక అనగా మానక. మానకుండా సంఘంతో సహవాసంగా కూడుకునేవారిగా ఉండాలి. మానకుండా వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి. మానకుండా ప్రభు బల్లలో పాలు పంచుకునే వారై ఉండాలి. మానకుండా ప్రార్థించే వారిగా ఉండాలి. ఒక వారం మందిరానికి వెళ్ళి మరొక వారం మానేయడం అనేది ఆత్మీయత కాదు. ఓ రోజు ప్రార్థన చేసి మరొక రోజు ప్రార్థన చేయకపోవడం అనేది ఆత్మీయత కాదు. ఒక రోజు బైబిల్ చదివి మరొక రోజు బైబిల్ చదవకపోవడం అనేది ఆత్మీయత కాదు. ఒకసారి ప్రభు బలలో పాలు పంచుకొని మరోసారి ప్రభు బలలో పాలు పంచుకోలేని స్థితిలో ఉండడం అనేది ఆత్మీయత కాదు. మరియు వారి వారేక మనస్కులై ప్రతిదినం దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారే. అపోస్తుల కార్యములు రెండు నలభై ఆరు. ఆనాడు ఆది సంఘం ప్రతిదినం దేవుని మందిరంలో కూడుకున్నట్లుగా నేడు మీరు ప్రతిదినము దేవుని మందిరంలో కూడుకోవడం సాధ్యం కాకపోవచ్చు, కానీ ప్రతిదినం మీ గృహంలో కుటుంబంగా కలిసి సోమవారం నుండి శనివారం వరకు సంఘంతో సంఘముగా కూడుకోవచ్చు. ఇది సాధ్యం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిష్యుని చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. మత్తయి రెండు పది పదకొండు. ఆనాడు జ్ఞానులు వెళ్ళి సాష్టాంగపడి దేవుని ఆరాధించారు. ఎక్కడ క్రీస్తు ఆరాధించబడ్డారో తెలుసా? ఇంటిలో. యేసున్న ఇంటిలో ఆరాధన జరిగింది. మీ ఇంటిలో యేసున్నాడా? మీ ఇంటిలో యేసు ఆరాధింపబడుతున్నాడా? మీ ఇంటిలో యేసు ఆరాధించబడాలి.
కుటుంబంగా కలిసి ప్రభువును ఆరాధించండి, కలిసి ప్రార్థించండి. కలిసి ప్రార్థించే కుటుంబం కలిసి నివసించే కుటుంబం. ఆది సంఘం మానకుండా కూడుకున్నారు. ఆదివారం దేవుని సన్నిధికి మానకుండా వెళ్ళడం అనేది ప్రతి క్రైస్తవుని యొక్క విధి. ఒకరోజు వెళ్ళి ఒక వారం మానడం మంచిది కాదు. ఆది సంఘం ప్రతి దినము వాక్యాన్ని ధ్యానించారు. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులను లాగునే అలాగునో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. అపోస్తుల కార్యములు పదిహేడు పది పదకొండు. ఆది సంఘం అనుదినం విస్తరించుచూ ఉండెను. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినం వారితో చేర్చుచూ ఉండిరి. అపోస్తుల కార్యములు రెండు నలభై ఏడు. కనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినం లెక్కకు విస్తరించుచూ ఉండెను. అపోస్తుల కార్యములు పదహారు ఐదు. అనుదినము లెక్కకు విస్తరించాలి అనగా నశించిపోతున్న వారిని దేవుని సన్నిధికి నడిపించాలి. ఆది సంఘం ఆనాడు వారి సంఘంలో ఒకరు ఒకరికొకరిని చేర్చడం ప్రారంభించారు. ఒక్కొక్కరిని చేర్చడం ప్రారంభించారు. ఆనాడు ఆది సంఘం ప్రతి దినము ప్రార్థన, ప్రతి దినము వాక్య ధ్యానం, ప్రతి దినము సహవాసం, ప్రతి దినము నూతన ఆత్మలను దేవుని సంఘానికి చేర్చేవారు. ఆ తర్వాత ఆది సంఘంలో జరగకూడనిది జరిగింది. సంఘముగా కూడుకుంటూ సహవాసం కలిగి ప్రార్థన చేస్తూ కలిగి ఉన్న దానిని సమిష్టిగా పంచుకొని ఎంతో సంతోషంతో దేవుడు మమ్మల్ని దీవించాడు, మమ్మల్ని రక్షించాడు, దేవుడు మాకు వాక్యాన్ని ఇచ్చాడు, దేవుడు మాకు సంఘాన్ని ఇచ్చాడు, ఇంకెంతకంటే ఏం కావాలని చెప్పి ఆనాడు ఆది సంఘము సంతృప్తి చెంది సువార్తను నిర్లక్ష్యం చేశారు. మీరు యెరూషలేములో మొదట, ఆ తరువాత యూదయకు వెళ్ళాలి, ఆ తరువాత సమరయకు వెళ్ళాలి. వాళ్ళను కూడా సువార్త వాళ్ళకు కూడా సువార్త అందాలి, వాళ్ళు కూడా సువార్త వినాలి. యెరూషలేములో యేసుక్రీస్తును సిలువ వేశారు. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడు అని లోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని దేవుడు చెబితే ఆ సంఘము యెరూషలేములో సువార్త ప్రకటించారు. కానీ యూదయ సమరయ ప్రాంతాలను పట్టించుకోలేదు. సువార్తను విస్తరించే బాధ్యతను ఆనాడు ఆది సంఘం విస్మరించారు. ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయారు. అపోస్తలుల కార్యములు ఎనిమిది ఒకటి. ఎందుకని యూదా సమరయ దేశాలకు చెదిరిపోయారు? ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటా భూదిగంతముల వరకు బా నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. అపోస్తలుల కార్యములు ఒకటి ఎనిమిది. మీరు రక్షించబడిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుని శక్తితో నడిపించబడుతున్న తర్వాత మౌనంగా ఉండకండి. యెరూషలేములో సువార్త ప్రకటించబడాలి. ఆ తర్వాత యూదయ ప్రాంతానికి వెళ్ళాలి.
ఆ అక్కడ ప్రజలు సువార్తను వినాలి. ఆ తర్వాత సమరయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించాలి. ఆ తర్వాత భూదిగంతముల వరకు వెళ్ళి సమా సువార్త ప్రకటించాలి. ఇది ఆనాడు ఆది సంఘం పట్ల ఉన్న దేవుని యొక్క ప్రణాళిక. కానీ ఆది సంఘం మర్చిపోయింది. ఫలితంగా ఘోరమైన భయంకరమైనటువంటి హింస అమాంతంగా వచ్చి సంఘం మీద పడిపోయింది. ఫలితంగా సంఘం చెదరగొట్టబడింది. యెరూషలేములోని వేల మంది విశ్వాసులు చెదిరిపోయారు. సంఘం కూడుకోవడం మానేసింది. ప్రార్థన లేదు, సహవాసం లేదు, రొట్టె విరచడం లేదు. సమిష్టి సమిష్టిగా పంచుకున్న కుటుంబాలు కాస్త ఆనాడు భయంకరమైన హింస గుండా, కష్టం గుండా వారు వెళ్ళాల్సి వచ్చింది. ప్రియులారా, దేవుడు మీకు ఇచ్చిన ఆశీర్వాదాలను, ఆధిక్యతను ఆధారం చేసుకుని దేవుడు మీకు ఇచ్చినటువంటి సువార్తను ప్రకటించే బాధ్యతను నిర్లక్ష్యం చేస్తే అది మీకు మంచిది కాదు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. మార్కు పదహారు పదిహేను. ఇది ప్రభు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. ఆనాడు ఆది సంఘం దేవుడిచ్చిన బాధ్యతను విస్మరించారు. ఫలితంగా కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసి. అపోస్తల కార్యం ఎనిమిది నాలుగు. ఎక్కడికి చెదిరిపోయారో తెలుసా? కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశంలో యందు చెదిరిపోయారు. అపోస్తల కార్యం ఎనిమిది ఒకటి. ఆనాడు వారంతటా వారు కలిగి ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి, సమృద్ధిని బట్టి ఆనందిస్తూ తమ బాధ్యతలను విస్మరించి యూదయ సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తే బాగుండేది. కానీ అలా చేయలేదు. ఫలితంగా దేవుడు వారిని శిక్షించాడు. అమాంతంగా సంఘం మీదకి శిక్ష వచ్చినప్పుడు ఆ సంఘస్థులందరూ కూడా యూదయ సమరయ ప్రాంతానికి చెదిరిపోయారు. చెదిరిపోయి చేసేది ఏమీ లేక సువార్త ప్ర ప్రకటించుకుంటూ తిరిగారు. అటువంటి పరిస్థితి మీరు మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే మీరు దేవుని ఆశీర్వాదాలను అనుభవిస్తూనే ఆయన సువార్తను